Delhi liquor scam లో అరెస్ట్ అయిన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు మరోసారి నిరాశ ఎదురైనట్టు తెలుస్తా ఉన్నది. మరి హైకోర్టు ఒక పెద్ద షాక్ ఇచ్చినట్టు కనబడతా ఉన్నది. మరి ఆమె ఏదైతే మరి బెయిల్ పిటిషన్ లో అప్లై చేసుకో ఉన్నదో మరి వాటిని వాయిదా వేసినట్టు మనకు కనబడతా ఉన్నది. ఒకసారి ఆ వార్తను మనం చూసే ప్రయత్నం చేద్దాం.
కవితకి మరోసారి నిరాశ, నెల రోజుల తర్వాతే బెయిల్ పిటిషన్లపై తీర్పు. ఢిల్లీ liquor scam లో అరెస్ట్ అయి తిహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు మరోసారి నిరాశ ఎదురైంది. ఈడీ, సిబిఐ కేసుల్లో బెయిల్, సిబిఐ విచారణకు ట్రయల్ కోర్టు అనుమతించడాన్ని సవాల్ చేస్తూ కవిత ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. ఈ పిటిషన్లపై ఈ నెల 27, 28 తేదీల్లో విచారణ జరిపిన జస్టిస్ స్వర్ణకాంత శర్మ తీర్పును రిజర్వ్ చేశారు. జూన్ 1 నుంచి 29 వరకు ఢిల్లీ హైకోర్టుకు సెలవులున్న నేపథ్యంలో అంతకన్నా ముందే మే 30, 31 తేదీల్లో తీర్పు వెలువరించే ప్రయత్నం చేస్తామని జడ్జి తెలిపారు.
ఏదైతే మరి ఈ ఢిల్లీ liquor scam లో అరెస్ట్ అయిన తర్వాత మరి cbi ed చేసిన వాదనలు ఏవైతే ఉన్నాయో, అంటే కవిత బెయిల్ పిటిషన్లు చేసుకున్న అనేది ఫస్ట్ రౌస్ అవెన్యూ కోర్టులో చేస్తే ఈడీ, సిబిఐ అలా వాదనలు బలంగా వినిపించినాయి.
అవును
ఖచ్చితంగా ఈమెను బెయిల్ ద్వారా బయటకు పంపిస్తే మరి సాక్షుల్ని ప్రభావితం చేస్తుంది, ఇందులో సూత్రధారి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితనే ఇయ్యొద్దని విజ్ఞప్తి చేస్తే ఆమెను బెయిల్ పిటిషన్లు కొట్టేసింది.
అవును కవితనే.
జడ్జి కావేరి బవేజా ఆ పిటిషన్లను కొట్టేసింది.
అవును.
ఆ తర్వాత కవిత లాయర్లు ఏం చేసిర్రు, ఇక హైకోర్టుకు వచ్చిర్రు. హైకోర్టుకు వచ్చి మరి అక్కడ బెయిల్ పిటిషన్ దాఖలు చేసిర్రు. ఖచ్చితంగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు బెయిల్ కావాలా, బయటకు వెళ్ళాలని చెప్పేసి మరి వాళ్ళు బెయిల్ పిటిషన్లు చేస్తే మరి దాని మీద ఈడీసీబీఐ వాదనలు విన్నది కోర్టు, kalvakuntla kavitha తరపున లాయర్లు చేసిన వాదనలు ఆ వాదనలు కూడా ఉన్నది.
కవిత తరపున వాదించిన లాయర్
మరి ఈ వాదనలు విన్న తర్వాత తీర్పును రిజర్వ్ చేసిరు, అంటే ఎలాంటి తీర్పు ఇవ్వలేదు, ఆపిరు. మరి ఆపిన తర్వాత మరి సెలవుల కారణంతో కొంచెం పొడిగించిరు.
ఆపారు,
మరి ఇప్పుడు మనకు తెలుస్తా ఉన్నది నెల రోజుల తర్వాత ఈ బెయిల్ పిటిషన్ మరి తీర్పు వచ్చే అవకాశం కనబడతా ఉన్నది. ఇది మొత్తానికైతే కవితకు పెద్ద షాకింగ్. అంటే ఇక వస్తుంది కావచ్చు బెయిల్ అని చెప్పేసి చాలా మంది ఎదురు చూసిరు.
ఎదురు చూసారు. కానీ
అంటే కుటుంబ సభ్యులు కానీ నాయకులు కానీ వాళ్ళు ఎదురు చూసిరు, ఇక కవిత బయటకు వచ్చే అవకాశం ఉన్నది, హైకోర్టుకు పోయింది కదా, ఇక మరి ఖచ్చితంగా మా అక్క బయటకు వస్తుందని చెప్పేసి ఎదురు చూసిరు. కానీ అక్కడ కూడా కవితకు షాక్ కలిగింది. మరి చూడాలి మరి అసలు బయటకు వస్తుందా రాదా మరి అని చెప్పేసి నిజంగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఈ చర్చనే ఇప్పుడు బలంగా జరుగుతా ఉన్నది.
కవిత పిటిషన్లపై ఆమె అడ్వకేట్ మోహిత్ రావు కోర్టులో మెన్షన్ చేయగా ఆ పిటిషన్లు లిస్ట్ కాలేదని రిజిస్టర్ తెలిపారు. దీంతో ఆమె బెయిల్ పిటిషన్లపై తీర్పు వేసవి కాలాల తర్వాతనే వెలువడే అవకాశం ఉందని లీగల్ ఎక్స్పర్ట్ చెప్తున్నారు. జూన్ 30న ఆదివారం కావడంతో కవిత బెయిల్ పిటిషన్లపై జూలై మొదటి వారంలోనే తీర్పు వచ్చే ఆస్కారం ఉంది. ఢిల్లీ liquor scam లో మార్చి 15న ఈడీ, ఏప్రిల్ 11న సిబిఐ కవితను అరెస్ట్ చేశారు. ఇది ఇలా ఉంటే జూన్ 3న కవిత జ్యుడిషియల్ కస్టడీ ముగియనుంది. ఈ నేపథ్యంలో మరోసారి ఆమె కస్టడీని పొడిగించాలని దర్యాప్తు సంస్థలు కోరే ఆస్కారం కోరింది.
మరోవైపు కవితపై దాఖలు చేసిన ఛార్జ్షీట్, జ్యుడిషియల్ కస్టడీ పొడిగింపుపై రౌస్ అవెన్యూ కోర్టులో అదే రోజు విచారణ జరగనుంది.
ఏం తెలుస్తా ఉన్నది, ఈ విచారణ చేసిన ఏవైతే మరి ఈ సంస్థలు ఏవైతే ఉన్నాయో దర్యాప్తు చేస్తా ఉన్నాయో మరి delhi liquor scam మీద మరి ఆ సంస్థలు కోర్టును కోరుతా ఉన్నాయి కవితకు ఈ రిమాండ్ పొడిగించాలని. ఏవి ఈడీసీబీఐ చెప్తా ఉన్నది. మరి ఇందులో ఇంకా బలంగా మనం విచారణ చేయాల్సిన అవసరం ఉన్నది, పూర్తి స్థాయిలో విషయాలన్నింటి బయటపడతాయని చెప్పేసి వాళ్ళు మరి కస్టడీని పొడిగియాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. మరి ఎంత మేరకు మరి ఇది సాధ్యమవుతుంది అనేది మనం రాబోయే రోజుల్లో చూడాల్సి ఉంది.